విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలని గడ్డం భాస్కర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వెల్స్ ఫార్గో ఇంటర్నేషనల్ బ్యాంక్ లో లీడర్ గా ప్రాజెక్ట్ ఇన్స్టిట్యూట్ లో స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు మోటివేషన్ గా పనిచేస్తున్న గడ్డం భాస్కర్ చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు, వ్యక్తిత్వ వికాసం గురించి వివరించారు. సమాజంలో జరుగుతున్న పలు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీకాంతరావు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
ఒక వ్యక్తి చేసే దానికంటే 10 మందితోటి పనిచేస్తే వర్క్ అనేటువంటిది ఫాస్ట్ అవుతుంది. సో ఏ విధంగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి అనేటువంటి టాపిక్ పైన ఈరోజు భాస్కర్ రెడ్డి గారు మనకు సెషన్ తీసుకోవడం జరుగుతుంది. లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి శ్రద్ధగా వినండి. అవసరం పడ్డప్పుడు నోట్స్ కూడా తీసుకోండి. లైఫ్లో ఫ్యూచర్లో చాలా అవసరం పడుతుంది మీకు. రైట్.
స్కూల్లో ఇక్కడే చదువుకున్నాను, మీలాగే కూర్చున్నాను. ఓకే, సో మీరు కూడా జీవితంలో పైకి రావాలి. పైకి రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారు? ఓకే, లాయర్, ఇంకా సో ఇవన్నీ బాగున్నాయి. Okay, thanks. So ఇట్లా మీరు అనుకుంటున్నారు కదా, ఒక్కొక్క ఫీల్డ్లో ఏ ఫీల్డ్ చూసుకున్నా మీరు ఒక టాప్కి వెళ్ళాలి. అడ్వకేట్ అయినా, ఇంజనీర్స్ అయినా, డాక్టర్, మీరు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఎలాంటి క్వాలిటీస్ మీకుంటే మీరు ఆ రేంజ్కి వెళ్ళగలుగుతారు. There is a saying, right? Aim at sky, you may fall under tree. అంటే నువ్వు ఆకాశం హద్దుగా లక్ష్యం పెట్టుకుంటే అట్లీస్ట్ నువ్వు చెట్టు మీద నన్న పడతావు. మీకు తెలియదు, బట్ అట్లీస్ట్ 100కు దగ్గరలో, 100 రాకపోయినా 100కి దగ్గరలో. ఓకే, సో అలా ఉండాలి ఎప్పుడైనా. మనం ఒక వీడియో చూపిద్దాం ఫస్ట్. ఆ వీడియో ఫోల్డర్ చేయాలి.
सर, आपके लिए उस पार कार का इंतजाम किया है। आइए सर।
चलो तो हिंदुस्तान चले, चलो तो हिंदुस्तान चले, चलो तो हिंदुस्तान चले।
में भरे धूप और उजाला करे। ओ लगाओ हाथ के सूरज सुबह निकाला करे, हथेलियों में भरे धूप और उजाला करे। उफक पे पाँव रखो और चलो अकड़ के चलो, उफक पे पाँव रखो और चलो अकड़ के चलो, फलक पकड़ के उठो और हवा पकड़ के चलो, फलक पकड़ के उठो और हवा पकड़ के चलो। चलो तो हिंदुस्तान चले, तुम चलो तो हिंदुस्तान चले, हिंदुस्तान चले।
ఓకే పిల్లలు, వీడియో నీకు బాస్కి లీడర్కి డిఫరెన్స్ తెలుసా? చెప్పమ్మా. Very good. Boss అంటే? బాస్ అంటే ఏంది? బాస్ అంటే ఏం చెప్పండి ఎవరైనా ఒక్కరు ప్లీజ్. బాస్ అంటే లీడర్ కాదు, అర్థమైందా మీకైతే? మరి బాస్ అంటే ఎవరు? పని చేయించుకునేవాడు, రైట్? నీ అంతా ఒక రకంగా చెప్పాలంటే వెళ్ళి పని చేయండి అంటాడు. లీడర్ ఏమంటాడు? చేద్దామంటాడు. ఇక్కడ ఉంది, మీరు చెప్పారు. ఓకే, మీకు ఇంగ్లీష్ అర్థమై ఉంటే ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఓకే, సో బేసిక్గా అది మెయిన్ డిఫరెన్స్. ఓకేనా? The leadership involves two important factors, very critical. ఏంటి? Trust and confidence. Trust అంటే ఏంటి? కాన్ఫిడెన్స్ అంటే ఏంటి? కాన్ఫిడెన్స్ అంటే ఏంటి? నాకు మ్యాథ్స్లో 100కు 100 100కు 100 వస్తాయి.
ఎందుకు చిన్న పిల్లాడు? ఎగ్జాక్ట్లీ. ఓకే, నాయకత్వ లక్షణం అంటే అది ఉన్న సిచ్యువేషన్లో ఫస్ట్ ముందుకొచ్చి తన ఆలోచనని ముందుకు తీసుకెళ్ళాలి. ఓకే, సో అది పరిస్థితులను బట్టి సిచ్యువేషన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, బట్ ఎప్పుడైనా ఒక నాయకుడు అంటే ముందు వచ్చేవాడు, ముందు మాట్లాడేవాడు, ముందు ఆలోచన తీసుకెళ్ళేవాడు. ఓకే, సో మనం ఇప్పుడు దాని గురించి మొత్తము డీటెయిల్డ్గా నేర్చుకుందాం. ఓకేనా? నెక్స్ట్. Okay, very good. ఎవరైతే ఇది చెప్పారో you are correct. ఇప్పుడు మీరున్నారు క్లాస్లో, మీ క్లాస్ లీడర్స్ ఉన్నారా? ఎవరెవరు చేతులు ఎత్తండి? ఎవరు లేరా? లీడింగ్, గైడింగ్, డైరెక్టింగ్, కమ్యూనికేటింగ్. లేదా the leadership is the art of motivating a group of people to act towards achieving a common goal. నేను తెలుగులో చెప్తాను మీకు ఇప్పుడు ఇవి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఉంది, మన స్కూలే ఒక తీసుకుందాం. మన school for this entire school, తను కంప్లీట్ బరువు బాధ్యతలన్నీ తీసుకొని స్కూల్ని నడిపిస్తూ ఉంటారు. తను ఒక్కడే నడిపిస్తాడా? తనకంటూ ఒక గ్రూప్ ఉంది, ఒక టీమ్, స్టాఫ్. సెకండ్ వచ్చేసి it's an act or instance of leading, guiding, directing, communicating. అంటే ఏంటి? టైం టు టైము ప్రతి ఇష్యూలో ముందు తీసుకెళ్ళడం, లీడ్ చేయడం, తర్వాత వాళ్ళ టీంని గైడ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు బిగినింగ్ ఆఫ్ the school ఇయర్లో ఎలా ఉంటుంది, ఎలా టెస్ట్ పెట్టాలి, క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఎప్పుడు, హాఫ్ ఇయర్లీ ఎప్పుడు, యాన్యువల్ ఎప్పుడు, ఇవన్నీ వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, రైట్? తర్వాత ప్రాపర్గా డైరెక్ట్ చేయడం, ఎవరన్నా బ్యాక్వర్డ్ అయితే వాళ్ళని కరెక్ట్గా టైం లైన్కి తీసుకురావడం, కమ్యూనికేటింగ్, ప్రాపర్గా టైం టు టైము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, షేర్ చేయడం, విద్యార్థులకు చెప్పడం, హెడ్సప్ ఇవ్వడం, అడ్వాన్స్ నోటీసులు ఇవ్వడం. ఓకే, అట్లా. తర్వాత లాస్ట్ వచ్చేసి motivating a group of people to act towards achieving common goal. Common goal అంటే ఏంటి? మన స్కూల్లో అందరు విద్యార్థులు డిస్టింక్షన్లో పాస్ అవ్వాలి. School everybody should attain at least distinction, అది మినిమం ఎక్స్పెక్టేషన్. స్కూల్కి మంచి పేరు వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, రైట్? అట్లా ప్రాపర్గా ఒక టీం ఉంటుంది, ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయాల్సి ఉంటుంది. సిచ్యువేషన్, పరిస్థితిని బట్టి, అక్కడ సిచ్యువేషన్ని బట్టి డిసిజన్స్, నిర్ణయాలు తీసుకోవడం, సరిగ్గా నిర్ణయాలు తీసుకోవాలి, ముందుకు రావాలి. ఓకే, ఆ తీసుకున్న నిర్ణయాలని మళ్ళీ సక్రమంగా ఇంప్లిమెంట్ చేయాలి. Okay, so that's what it is. It's very big topic, but I'm just మీకేంటంటే అర్థమయ్యే రీతిలో చిన్నగా చెప్తున్నాను. రేపు మీరు కూడా ఎక్కడికన్నా ఏం చేసినా ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా మీకంటూ ఇది ఉండాలి. మీరు నాయకుడు నాయకురాలు అని మీరు అనుకుంటే you really need to have a team. అది స్కూల్ కానీ లేదంటే మీ ఉద్యోగం చేసేటప్పుడు.
ఈరోజు భాస్కర్ రెడ్డి గారు లీడర్షిప్ క్వాలిటీస్ గురించి, ముఖ్యంగా గోల్ సెట్టింగ్స్ కావచ్చు, ఏ విధంగా జీవితంలో పైకి రావడానికి కృషి చేయాలి, సో మన నైపుణ్యాల్ని గుర్తించడంతో పాటు ఆ నైపుణ్యాలను ఉపయోగించుకుంటూ జీవితంలో సక్సెస్ కావడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలనేటువంటివి ఉదాహరణలతో సహా ఒక కథల రూపంలో విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పడం జరిగింది. ఇది విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. విద్యార్థులు దీన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా ఉన్నత శిఖరాలని అధిరోహిస్తారని ఆశిస్తున్నాను.